హలో అందరికీ. ఎగ్స్ అండి ఇది ఎగ్స్ ట్రే తెచ్చుకొని ఒక 1 మంత్ అవుతుంది. మీరు ఇంట్లో ఎగ్స్ వాడుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. లేకపోతే మన హెల్తే డేంజర్‌లో పడుతుంది. సో, ఇవి అయితే డజన్ ఉన్నాయి. 12 ఎగ్స్. ఎప్పటికప్పుడు మీరు తెచ్చుకొని వాడండి. ఇలా స్టోర్ చేసుకునేటట్టయితే ఎగ్ మంచిగుందా లేదా, ఖరాబ్ అయిందా అని ఇంట్లోనే ఇలా చెక్ చేసుకోండి. దానికోసం ఒక సింపుల్ ట్రిక్ ఏంటంటే ఎగ్ బాగుందా, ఖరాబ్ అయిందా అని తెలుసుకోవడానికి ఇలా ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఎగ్స్ అన్నిటినీ దాంట్లో వేయాలి. ఎగ్స్ ఎప్పుడైతే తేలుతాయో అప్పుడు ఎగ్ అనేది ఖరాబ్ అయినట్టు, అంటే మనం వాడుకోవడానికి యూజ్ కాదు అని అర్థం. ఇలాంటి ఎగ్స్ అయితే అస్సలు వాడకండి, హెల్త్ అంతా ఖరాబ్ అవుతుంది. సో ఇవి చెక్ చేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ మిగతావి కూడా చెక్ చేశాను, అన్నీ కూడా అలాగే తేలుతున్నాయి. కానీ లాస్ట్లో ఒక్క ఎగ్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. అసలు చూడండి, వాటర్లో వేస్తే ఒక బాల్ లాగా పైకి తేలుతుంది. ఇవన్నీ ఓకే, కొంచెం తేలుతున్నాయి బయటికి, ఇదైతే మొత్తం పైకి వచ్చేసింది. ఆ ఎగ్గును చూస్తే భయమే వేసింది నాకు. సరే ఏమవుతుంది ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని ధైర్యం తెచ్చుకొని మరీ ఆ ఎగ్ని ఓపెన్ చేద్దాం అనుకున్నాను. కానీ అస్సలు ధైర్యం సరిపోలేదండి. చూసారు కదా, ఇవన్నీ పాడైపోయినాయి. ఆ ఎగ్ మాత్రం పడేసి మిగిలిన ఎగ్స్ అన్నీ చూసాను. లోపల చూసారా, ఎల్లో వైట్ రెండు కలిసిపోయాయి. 2 ఎగ్స్ తీసాను తేలినవి. 2 ఎగ్స్ కూడా ఎట్లున్నాయి, స్మెల్ అయితే విపరీతంగా వచ్చిందండి. అసలు హ్యాండ్ వాష్ చేసుకున్న వేడి వాటర్ వేసినా కూడా ఆ స్మెల్ అనేది పోలేదు, అంత ఘోరంగా వచ్చింది. 2 ఎగ్స్ కూడా ఇప్పుడు ఏదైతే వాటర్లో తేలుతున్నాయో అవి బ్రేక్ చేసి చూసాను. చూసారు కదా, మీకు కనిపిస్తుంది ఎల్లో వైట్ రెండు కలిసి ఉంటే ఎగ్ అనేది పాడైపోయినట్టు, అందుకే వాటర్లో తేలుతుంది. మనకి మంచి ఎగ్ అనేది ఎప్పుడైనా వాటర్లో మునిగిపోతుంది. ప్లస్ ఎల్లో వేరు వైట్ వేరు వస్తుంది. మీరు ఎగ్ యూజ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇలా చెక్ చేసి యూజ్ చేసుకోండి. Thanks for watching my video. Subscribe చేసుకోండి. బాయ్.